మీటింగ్ అయ్యాక మీద భోజనాలు పెట్టుకున్నా అక్కడ ఏమని చెప్పేసి అందరూ ఆఫీసర్స్ వాళ్ళు ఏదో మీటింగ్ పెట్టుకున్న రివ్యూ పెడితే ఆ రివ్యూ అయిపోగానే అక్కడికి వెళ్ళి భోజనం చేయడానికి కూడా అవకాశం మీదనే భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కూటమి ఎన్డీఏ తరఫున మేము ఏది చేసినా 10 మంది ప్రజలకు ఉపయోగపడే నిర్మాణాలు చేయాలని ఆలోచన చేసాం తప్ప మేము మరి గత ప్రభుత్వంలో లాగా పులివెందులో ప్యాలెస్, కడపలో ప్యాలెస్, హైదరాబాద్లో ప్యాలెస్, బెంగళూరులో ప్యాలెస్, అలాగే విజయవాడలో అది ఏ ఏరియా అది రుషికొండ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్. మేము కూడా ప్యాలెస్లు కట్టాలనేది ఇప్పుడు మా ఆలోచన అంతా ఏంటి, కేజీబీవీ కట్టాలి, తర్వాత ఏమని చెప్పేసి అన్నా క్యాంటీన్ కట్టాలి, చోడవరం తహసీల్దార్ ఆఫీస్ పూర్తి చేయాలి. ఇవన్నీ మా ఎజెండా అంతా కూడా ప్రజలకు ఉపయోగపడే భవనాలు నిర్మించాలన్నది మా ఎజెండా, ప్యాలెస్లు కట్టాలన్నది వాళ్ళ ఎజెండా. కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా పూర్తి చేసే త్వరలో. అలాగే మెయిన్ వడ్డాది నుంచి చోడవరం మీదుగా వెంకన్నపాలెం గంధవరంకి వెళ్ళే రోడ్డు ఇంకా కొంతవరకు రోలుగుంట రావికమతం మండలాల్లో రోడ్డు పని ప్రారంభించాక అక్కడ కొంత మెరుగుపడింది, కానీ ప్రయాణానికి ఇంకా ఈ బిట్ ఏదైతే ఉండిపోయిందో దీనివల్ల ఇంకా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సార్ ఇంకా 9 నెలలు అయింది మనం వచ్చి ఇది కూడా స్టార్ట్ చేయండి అని చెప్పారు. తప్పకుండా ప్రజల యొక్క కోరిక మేరకు ఎంపీ గారు నేను కలిసి ఆ పని పూర్తి చేస్తాం. తర్వాత స్టేట్ హైవేగా శాంక్షన్ అయింది కాబట్టి డిపిఆర్ తయారు చేస్తాం. డిపిఆర్ అయిన తర్వాత అది కూడా మేమేం చేసి పక్కాగా రహదారిని భీమునిపట్నం నర్సీపట్నం రహదారిని నర్సీపట్నం నుంచి సబ్బవరం వరకు ఈ హైవే నుంచి హైవే కనెక్ట్ చేసేటట్టు మేము తప్పకుండా నిర్మాణం చేస్తామండి. ఏవైతే కార్యక్రమాలు అనుకున్నాం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఆ కార్యక్రమాలన్నీ ఒకటి ఒకటి ఇచ్చిన మాట ప్రకారంగా నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకున్నానండి. శాసనసభ్యుడిగా కేఎస్ఎన్ రాజు అనే వ్యక్తిగా నేను ఇచ్చిన మాట కానీ, కూటమి తరపున పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధరేశ్వరి మేడం గారు ఇచ్చిన మాట కానీ, అలాగే మన నియోజకవర్గంలో మా 4 మండలాల్లో ఉన్న మా నాయకులు, కార్యకర్తలు, పెద్దలందరూ ఇచ్చిన మాట కానీ, కూటమి తరపున ఇచ్చిన మాట కానీ ఒకరోజు అటు ఇటు అవుతుంది తప్ప అన్ని పనులు. రెండోది ఇప్పుడు పెద్ద ఎత్తున మీ ద్వారా చోడవరం నియోజకవర్గంలోని పేద ప్రజానీకానికి అందరికీ ఒక విజ్ఞప్తి, శాసనసభ్యుడిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ తరఫున మొన్నే అసైన్మెంట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేస్తూ ఒక జీవో ఇచ్చారండి. దానివల్ల ఏంటంటే ప్రతి గ్రామంలోనే ఇళ్ల స్థలాలు లేకపోయినా ఇల్లు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలు, కాలనీ ఉన్న ప్రభుత్వ స్థలాన్ని బట్టి కాలనీలు ఇవ్వడానికి, ఎవరైనా ప్రభుత్వ భూమిలో దీర్ఘకాలికంగా వ్యవసాయాలు చేసుకుంటూ పాస్ పుస్తకం లేక పట్టా లేక భూమి ఉంది కానీ భూమి మీద మేము ఉన్నాం కానీ అని అనుకున్నా చోడవరం మండలం మన వెంకన్నపాలెం లాంటి గ్రామంలో బోల్డంత ప్రభుత్వ భూమి ఉంది, భూమి మీద ఉన్న ఒకరు పట్టా ఇచ్చింది ఒకరికి, రకరకాల తప్పులు జరిగాయి. రేపు అలాంటి విలేజెస్ ఏవైతే 4 మండలాలు ఎక్కడన్నా అవన్నీ రీసర్వే చేయించి భూమి మీద ఎవరున్నారో, రికార్డు పరంగా ఎవరున్నారు అవన్నీ కూడా సవరణలు చేసి తప్పులు సరిచేసి పర్ఫెక్ట్గా 4 మండలాల్లో ఎవరి భూమి ఉన్నా ఎవరికి ఏ ఆస్తున్నా మళ్ళీ వాళ్ళు రికార్డు బాగోలేదని సరిగా లేదని బాధపడకుండా చేసే బాధ్యత త్వరితంగా అర్ధరాత్రి చేసేసి తప్పు ఓ తప్పు ఇంకో తప్పు చేసి మాది తప్పులు సవరించే ప్రభుత్వం తప్ప తప్పులు చేసే ప్రభుత్వం కూడా కాదు.